Hi everyone, this is Soumya Vinay. Welcome to America lo mee telugammayi. అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? ఎట్లా చేసుకుర్రు? మంచిగా చేసుకుర్రా? నేనైతే ఫోర్త్ వీక్ అంటే ఫోర్త్ ఫ్రైడే రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నా.
పూజ స్టార్ట్ చేసే కంటే ముందు అయితే ఇట్లా ఫస్ట్ అయితే అన్ని ప్రసాదాలు రెడీ చేయడానికైతే ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసిన. ఇక ఫస్ట్ అయితే సిరా ఇంకా సేమియా పాయసం తోటి అయితే స్టార్ట్ చేసిన వంటలను అయితే. ఇక ఒక బాండీలనైతే నూనె రెడీ పెట్టుకున్న వడలు వేయడానికి, అన్నం వండి రెడీ పెట్టుకున్న. ఇప్పుడు పులిహోర కలపనికి, ఇంకా పెరుగన్నం చేయనికి, కొబ్బరి అన్నం చేయనికి అట్లా అన్నాలన్నీ రెడీ పెట్టేసుకున్నా. తొమ్మిది రకాల ప్రసాదాలు అయితే కంప్లీట్ చేసిన. ఇక కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా చీర కట్టుకొని రెడీ అయ్యి కాళ్ళకి పసుపు పెట్టుకుంటున్నా ఫస్ట్ అయితే. ఇక ఈసారి అమ్మవారిని అయితే నేను ఇట్లా రెడీ చేసిన. ఇక ఈసారి కూడా అమ్మవారికి ఇంకొక కొత్త డ్రెస్ ఇండియా నుంచి వచ్చింది. లాస్ట్ టైం పార్సల్ వచ్చింది కదా, దాంట్లోనే ఈ అమ్మవారికి డ్రెస్ అయితే వచ్చింది. ఇక పాపెట్ బిళ్ళ పెట్టి, కమ్మలు పెట్టి, ఒక చౌకర్ పెట్టి, ఇక ఒక సెట్ వేసి అట్లా అన్ని పెట్టి అయితే రెడీ చేసిన. నాకైతే అమ్మవారు మంచిగా కుదిరింది అనిపించింది. మీకు ఎట్లా అనిపిస్తుంది చూస్తే? మంచిగా రెడీ చేసిందా? ఇక ఈసారి అయితే వరలక్ష్మి వ్రతం కోసం నేను ఈ కాసునైతే కొనుక్కున్నా. ఇదైతే అరౌండ్ వన్ గ్రామ్ ఉందన్నారు. వన్ నాట్ ఫైవ్ డాలర్స్ వేసిర్రు కాస్ట్ అయితే. ఇక ఇక్కడ కొంచెం కాస్టే ఉంటాయి కదా ఇండియాతోని కంపేర్ చేస్తే గోల్డ్. ఇట్లా ఈ అమ్మవారు రూపాన్ని నేను ఇండియా నుంచి తెచ్చుకున్న అమ్మవారు విగ్రహాన్ని అయితే పూజలో పెట్టుకొని పూజ చేసుకున్నా. ఈసారి నేనైతే వరలక్ష్మి వ్రతం పూజా విధానం పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని అది చదువుకుంటూ ప్యారలల్ గా యూట్యూబ్ లో సేమ్ వీడియో ప్లే చేస్తూ ఇక అట్లనైతే వ్రతాన్ని మంచిగా కంప్లీట్ చేసుకున్నా. ఇక నార్మల్ గా నేను నేను చేసుకుంటే ఏమైనా మిస్టేక్స్ చేస్తానేమో అని ఇక అట్లా ఫాలో అయిపోయినా. ఈసారి నాకైతే మంచిగా అనిపించింది.
యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీత ధారణానంతరం ఆచమనీయం సమర్పయామి. తం ఘనసార విమిశ్రితం మలయాచల సంభూతం చందనం ప్రతిగృహ్యతాం. శ్రీ వరమహాలక్ష్మీదేవ్యై నమః. గంధం సమర్పయామి. హరిద్రా కుంకుమాది సుగంధ ద్రవ్యాన్ని సమర్పయామి. ఇప్పుడు మన అమ్మవారికి పుష్పాభరణాన్ని సమర్పిద్దాం. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యోపచారాన్ని సమర్పిద్దాం. మీరు చేసి పెట్టుకున్న.
ఇక ఈసారి అమ్మవారికి నైవేద్యాలు పెట్టడం కోసం అయితే ఇండియన్ స్టోర్ లో ఒక పెద్ద అరటాకు కొనుక్కొచ్చుకున్నా. ఇక ఆ అరటాకునైతే సగం కట్ చేసి ఇట్లా అమ్మవారి ముందు వేసి దాంట్లో అన్ని నైవేద్యాలు ఒక్కొక్కటిగా పెడుతూ వచ్చిన. ఇంతకీ నేను చేసిన తొమ్మిది నైవేద్యాలు ఏంటియో చెప్పలే కదా. సిరా, సేమియా స్వీట్, వడ, పులిహోర, పెరుగన్నం, పరమాన్నం, శనగలు, అన్నం, కూర, కొబ్బరన్నం. ఇక ఇట్లనైతే తొమ్మిది రకాల దేవుడికైతే నైవేద్యంగా పెట్టిన.
విలాసం చ విలాసం చాపి శ్రీవ్యాసవర్ధినే లక్ష్మీర్వయ్యాచార్యైः సకృతాయ.
ఇక వరలక్ష్మీదేవి కథనైతే ఉంటది కదా, ఆ కథ చదువుకొని పూజనైతే కంప్లీట్ చేసేసిన. ఇక ఫైనల్ గా ఓడిబియ్యం పోసుడు ఒక్కటి కాలే, ఇక ఓడిబియ్యం కూడా పోసి కంప్లీట్ చేసేసి ఇక పూజనైతే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసిన.
ఈ అరటాకులని ఇండియన్ స్టోర్ లో కొనుక్కొచ్చినాం. ఒక్క ఆకు ఉంటే పెద్ద ఆకు వచ్చింది. ఇక ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఇక మిగిలిన ఆకులని మేము ఇందులో ప్లేట్లో పెట్టుకొని తింటున్నాం. యాక్చువల్గా అరటాకుల్ని అన్నం తినాలని అనుకున్నాం, కానీ ఇవంతా క్రాక్ ఇట్లా క్రాక్ క్రాక్స్ ఉన్నాయి. సో ఇక అట్లీస్ట్ ప్లేట్లో అన్న పెట్టుకొని తిందామని ఇట్లా. ఇక ఇప్పుడు మనం చేసిన వంటలన్నీ ఈ ప్లేట్లో పెట్టుకొని తిందాం. ఇప్పటికే ఫైవ్ థర్టీ అవుతుంది, ఆకలి అవుతుంది మాకైతే, ఫుల్ లేట్ అయిపోయింది. దేవుడి దగ్గర నైవేద్యాలని మేమిద్దరం ఇట్లా రెండు ప్లేట్లలోకి పెట్టేసుకున్నాం. ఇక తినాలి. యాజ్ యూజువల్ లాస్ట్ ఇయర్ లాగానే ఇక నేను ఈసారి కూడా పసుబొట్టు అయితే టెంపుల్కి వెళ్ళి ఇద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇక వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అయిపోయింది, తినేసినాం. ఇప్పుడు టెంపుల్లో కూడా వరలక్ష్మి వ్రతం అవుతుంది అనమాట. అది అయిపోయే టైంకి అక్కడికి వెళ్తే అందరు అక్కడ జనాలు ఉంటారు కదా, వాళ్ళకైతే పసుబొట్టు ఇచ్చేసి వద్దామని. ఇక ఇప్పుడు పసుబొట్టు కావాల్సిన అయితే అన్ని ప్యాకింగ్ చేస్తున్నా. ఏమేమి చేస్తున్నానో చూద్దాం.
ఇక పసుబొట్టు ఇచ్చే సామాన్లన్నిటినీ ప్యాక్ చేయడం కోసం ఇట్లనైతే బ్యాగ్లనైతే కొనుక్కొచ్చుకున్నా. ఇక ఇప్పుడు ఈ బ్యాగ్లలో ఒక్కొక్కటిగా అన్ని ఐటమ్స్ పెడదాం. పసుబొట్టుతో పాటు ప్రసాదాలన్నిటిని కూడా అందరికి పంచాలని కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసిన. ఇక ఫస్ట్ అయితే పెరుగన్నంని ప్యాక్ చేస్తున్నా. ఇక ఈ పెరుగన్నం అయితే ఒక గ్లాస్ లోకి వచ్చింది. ఇక నెక్స్ట్ అయితే సిరాని ప్యాక్ చేస్తున్నాం. ఇక సిరాన్ అయితే బాగానే ఉంది, ఒక ఫైవ్ సిక్స్ కప్స్లలోకి సిరా అయితే అయింది. ఇక ఆల్రెడీ మేము తినేసరికి ఫైవ్ సిక్స్ అయింది కాబట్టి ఇంకా మళ్ళీ తినలేము. ప్లస్ ఇక అందరికి పంచడం కోసం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ చేసిన కాబట్టి ఇక అన్నిటిని మొత్తం ఆల్మోస్ట్ ఏదో కొంచెం ఉంచుకోవాలి కాబట్టి కొంచెం ఉంచుకొని రిమైనింగ్ అంతానైతే ప్యాక్ చేసి పంచేసిన. ఇక ఆ తర్వాతనైతే సేమియా స్వీట్ పరమాన్నం కూడా ప్యాక్ చేసేసిన. ఆ తర్వాత కొబ్బరి అన్నం ప్యాక్ చేసుడు స్టార్ట్ చేసిన. ఆ తర్వాత పులిహోర అట్లనైతే అన్నిటినీ పంచేసిన. ఆల్మోస్ట్ రైస్ తోటే ఫోర్ ఐటమ్స్ అయితే చేసిన, పులిహోర, పరమాన్నం, పెరుగన్నం, ఇంకా కొబ్బరి అన్నం. ఈ చింతపండుతో పులిహోర వేసిన ఉండే. ఇక ఎక్కువ కప్స్లలోకి పులిహోరనే ఆయన ఉండే.
ఇక ఇట్లనైతే అన్ని ఐటమ్స్ ని ఫాయిల్ పేపర్ తోటి కవర్ చేసి అన్ని ప్యాక్ చేసేసినాం. ఇక సహృద్ నుంచి కాపాడుకోనికి వీటిని పక్కన అమ్మవారి పక్కనే పెట్టినాం టేబుల్ పైన. వాడికి అందినాయి అంటే ఇంకా అంతే పని. ఇక పసుపు బొట్టు ఇవ్వని కోసం బ్లౌజ్ పీసెస్ అయితే ఇండియా నుంచే తీసుకొచ్చుకున్నా నేను వచ్చేటప్పుడు. పసు బ్లౌజ్ పీసెసే కాదు, వాటితో పాటు కర్చిప్స్ ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఉంటాయి కదా వాటిని, ఇక ఇవన్నీ అయితే తీసుకొచ్చుకున్నా. వీటితో పాటు తమలపాకులు కొనుక్కొచ్చుకున్నాం ఇక్కడ. ఇక ఒక్క డాలర్కి ఐదు తమలపాకులు అయితే వచ్చినాయి. ఇక ఒక్కొక్కటి ఇవన్నిటిని ఒక్కొక్కటిగా అందులో వేస్తూ అయితే ఇట్లా ప్యాక్ చేసేసినాం. ఇక ఒక్క డాలర్కి మామిడాకులు కూడా ఐదే వచ్చినాయి మాకైతే. టోటల్ లెవెన్ మెంబర్స్కి ఇద్దాం అనుకున్నా. ఇక దాంట్లోంచి నైన్ మెంబర్స్కి ఇట్లా గిఫ్ట్ ప్యాకింగ్ లాగా ప్యాక్ చేసేసిన. ఇందులో టూ సెట్స్ వచ్చేసి అమ్మకు ఒకటి అత్తమ్మకు ఒకటి అని పక్కకు పెట్టేసిన. ఒక్కొక్క గిఫ్ట్ ప్యాక్ లో ఒక్కొక్క నైవేద్యం పెట్టంగా ఇంకా మస్తు నైవేద్యాలు మిగిలినుండే. సో ఇక ఆ అన్నింటిని ఇట్లా ఒక కవర్ లో వేసి వాటిని విడిగా వంచుదామని ఒక దగ్గర పెట్టేసినాం. ఇక వీటన్నిటిని ఇప్పుడు క్యారీ చేయడం కష్టం కాబట్టి వీటన్నిటిని ఈజీగా క్యారీ చేయడం కోసం పెద్ద పెద్ద బ్యాగ్స్ అయితే తీసుకొని ఇక వాటన్నిటిని దాంట్లో సెట్ చేసి ఇట్లనైతే టెంపుల్ కి తీసుకొని వెళ్ళినాం. ఎందుకంటే సహృద్ని ఎత్తుకోవాలి, ఇవన్నీ పట్టుకోవాలంటే కష్టం కదా. మేము గుడికెళ్ళేసరికి బాబాకి శేజహారతి ఇస్తున్నారు, లైట్స్ కూడా ఆఫ్ చేసిర్రు. యాక్చువల్ గా ముందు లక్ష్మీదేవి పూజలు ఉండే, సో ఈ లేట్ అవుతది అని చెప్పేసి మేము ఇవన్నీ ప్యాక్ చేసుకుని వెళ్ళేసరికి మాకు కొంచెం లేట్ అయింది. ఇక అక్కడనేమో టెంపుల్ క్లోజింగ్ టైంకి దగ్గరకు వచ్చేసింది. సో చాలా హడావిడి అయిపోయింది. ఇక తీసుక తీసుకుపోయిన పసుబొట్టిని ఇక ప్రసాదాలను అయితే అందరికైతే సక్సెస్ఫుల్ గా వంచి ఇక ఫైనల్ గా హ్యాపీగానైతే ఇంటికి వచ్చేసినాం.
ఇక అట్లనైతే టెన్ మినిట్స్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకొని టెంపుల్ నుంచి బయటపడ్డాం. ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఇంత తొందరగా టెంపుల్ నుంచి వచ్చుడైతే. అసలు దేవుణ్ణి దర్శనం కూడా చేసుకోలే, ఆగం ఆగం అయిపోయింది అంత లాస్ట్ మినిట్లో. ఫైనల్గానైతే ఇక అందరికైతే పసుపు బొట్టు అయితే ఇచ్చినాం, అనుకున్నట్టయితే అయ్యింది. ఇక ఎక్కడైనా దేంట్లో అయినా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా ప్రతిసారి. ఇక సక్సెస్ఫుల్గానైతే వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయింది. ఇక ఇది ఈ రోజు నా ఈ చిన్ని ముచ్చటనైతే. Thank you, thank you everyone. Thank you for watching our videos. Please like, share and subscribe. See you in another video.